Hi, hello, welcome to N9 Media. నేను రాకేష్. మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శుద్ధపూస మాటలు కొన్ని మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి ఆయన మాటలు విన్న తర్వాత మనం మ్యాటర్లోకి వద్దాం. ఒకసారి ఆయన మాటలు విందాం.
ఈ వేదిక మీద నుంచి పాఠశాల కళాశాలల యజమానులకు కూడా నేను సూచన చేస్తున్నా, రేపు రేపు మీ కళాశాలలో ఎలాంటి ఇట్లాంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగితే దానికి మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులు మీ మీద నమ్మకంతో విశ్వాసంతో లక్షలాది రూపాయలు ఫీజులు చెల్లించి పిల్లల్ని మీ పాఠశాలలు మీ కళాశాలలకు పంపిస్తే మీరు చదువు చెప్పడంతోనే మీ బాధ్యత అయిపోయింది అనుకుంటే కుదరదు. వాళ్ళు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, వాళ్ళు ఎలాంటి వ్యసనాలకు లోనవుతున్నారో పర్యవేక్షించాల్సిన బాధ్యత యాజమాన్యాల మీద ఉన్నది. రాబోయే రోజుల్లో మా డీజీపీ, నా యాంటీ నార్కోటిక్స్ అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా, ఏ కళాశాల ఏ స్కూలు ప్రాంగణంలో ఎక్కడైనా గంజాయి డ్రగ్స్ ఆనవాళ్లు దొరికితే యాజమాన్యాలను కూడా కేసుల్లో పెట్టండి. వాళ్ళ బాధ్యత. మనము నమ్మి మన పిల్లల్ని వాళ్ళ స్కూళ్ళకు వాళ్ళ కాలేజీలకు పంపిస్తే లక్షలాది రూపాయల ఫీజులు కడితే వాళ్ళను పర్యవేక్షించకుండా బాధ్యత తీసుకోకుండా ఫీజులు తీసుకుంటాం కానీ బాధ్యత తీసుకోము అంటే కుదరదు. ఖచ్చితంగా ఆ స్కూలు కాలేజీ యాజమాన్యాలు కూడా బాధ్యత తీసుకోవాలి.
చూశారు కదా, తెలంగాణ రాష్ట్రంలో ఒకనాటి ఉద్యమాల గడ్డ తెలంగాణ మాదక ద్రవ్యాల మహమ్మారికి అడ్డాగా మారకూడదన్నటువంటి లక్ష్యంతో ఇక నుంచి రాష్ట్రంలో ఒక మొక్క గంజాయి మొలిచినా ఇట్టే కనిపెట్టేటువంటి elite action group for drug law enforcements ఈగల్ని ఆయన ఏర్పాటు చేసినట్టుగా Revanth Reddy గారు ప్రకటించారు. ప్రపంచంతో పోటీ పడే ఒక ఆరోగ్యకరమైన మాదక ద్రవ్య రహిత తెలంగాణను నిర్మించుకోవడంలో ప్రభుత్వ సంకల్పానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన కోరారు. అయితే అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినం సందర్భంగా తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో, ఓకేనా, ANB అంటారు. సో తెలంగాణ వికలాంగులు, సీనియర్ సిటిజన్లు మరియు లింగ మార్పిడి వ్యక్తుల సాధికారత శాఖ సంయుక్తంగా శిల్పకళా వేదిక ప్రాంగణంలో డ్రగ్స్ నియంత్రణపై కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి Revanth Reddy గారు మాట్లాడుతూ తెలంగాణలో ఒకనాడు ఉద్యమాలకు వేదికలైనటువంటి కాలేజీలు, యూనివర్సిటీలు గంజాయి, మాదక ద్రవ్యాలకు వేదిక అయితే అది అందరికీ అవమానం. డ్రగ్స్ నియంత్రించడంలో యాజమాన్యాలకు కూడా బాధ్యత ఉంటుంది. 140 కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశంలో 68% యువత ఉంది. ఐటీతో సహా అన్ని రంగాల్లో దేశం ముందుకు వెళుతుంటే దెబ్బతీయడానికి, దేశాన్ని నిర్వీర్యం చేయడానికి ఇలాంటి డ్రగ్స్ మహమ్మారితో యువతను బలిగొనేటువంటి కుట్రలు జరుగుతున్నాయి అని ఆయన అన్నాడు.
డ్రగ్స్తో ఎవరైనా తెలంగాణలో కాలు పెట్టాలంటే 100 సార్లు ఆలోచించాలి. ఒక గడ్డి పరకైనా రాష్ట్రంలో అడుగుపెట్టినా వెన్ను విరుస్తాం. IT హబ్గా, ఫార్మా హబ్గా ఉన్నటువంటి తెలంగాణ గంజాయికో డ్రగ్స్ హబ్గా మారితే మనమంతా విఫలమైనట్టే. యువతను సరైన దిశగా నడిపించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ఆయన మాట్లాడాడు. యువతను సరైన దిశలో నడిపించాలన్న ఉద్దేశంతోనే క్రీడా పాలసీని తీసుకొచ్చినాం, నైపుణ్యాలను మెరుగుపరచడానికి స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసినాం. మరి ప్రపంచంతో పోటీ పడేటువంటి శక్తి యుక్తి దేశంలో ఉంది. తెలంగాణలోని నువ్వు 1,50,00,000 ఎకరాల్లో ఒక్క గంజాయి మొక్క మొలవద్దు, ఒక్క గంజాయి మొక్క మొలిచినా ఈ ఈగల్ అంటే ఈ గద్ద అనేది ఇట్టే పట్టేస్తుంది, ఈ గద్ద ఈ రోజు నుంచే పనిచేస్తుంది అని చెప్పేసి ముఖ్యమంత్రి revanth reddy గారు చెప్పారు. ఈ కార్యక్రమంలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమారు, ఎంపీలు అనిల్ కుమార్ యాదవ్, కొండా విశ్వేశ్వర రెడ్డి గారు, దాంతోపాటు సినీ నటులు రామ్ చరణ్, విజయ్ దేవరకొండ, ఆ బ్యాడ్మింటన్ క్రీడాకారుడు పుల్లెల గోపిచందు, ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు, అధికారులు, యువతి యువకులు చాలామంది పాల్గొన్నారు. అయితే ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారితో సహా కార్యక్రమంలో పాల్గొన్న వారందరూ మాదక ద్రవ్యాల నియంత్రణకు తెలంగాణ ప్రభుత్వ సంకల్పంతో భాగస్వామ్యం అవుతామని ప్రతిజ్ఞ కూడా చేశారు. ఇప్పుడు మనం అసలు విషయానికి మాట్లాడుకుందాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మహీంద్రా యూనివర్సిటీలో డ్రగ్స్ కలగలం. Revanth Reddy గారు ఏం మాట్లాడినండి? స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నాడు. ఆ స్కిల్ యూనివర్సిటీ కూడా ఇదే మహీంద్రా యూనివర్సిటీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆనంద్ మహీంద్రా స్కిల్ యూనివర్సిటీకి చైర్మన్గా పెట్టారు. ఈరోజు అదే మహీంద్రా యూనివర్సిటీలో మత్తు మందులు సేవిస్తున్న 50 మంది విద్యార్థులు, నలుగురు అరెస్టు. విదేశాల నుండి నేరుగా ముగ్గురు విద్యార్థులు, మరో వ్యక్తి అరెస్టు. ఈగల్ బృందాల విస్తృత తనిఖీలు, గంజాయి ఓజీకు స్వాధీనం, నైజీరియన్ నుంచి మత్తుమందులు, ఢిల్లీ బీదర్ నుంచి గంజాయి సరఫరా, మరి మల్నాడు లింకులతో బయటపడ్డ దందా అని చెప్పేసి వార్త చదువుతూ ఉన్నాం. వార్త వచ్చి వారం రోజులు అవుతుంది. దీని మీద మనం N9 మీడియాలో స్పెషల్ ఫోకస్గా వీడియో కూడా చేసినాం. ఉస్మానియా యూనివర్సిటీ నాయకుడు ఆజాద్ మాట్లాడిన వీడియో కూడా పెట్టినాం. ఇప్పటి వరకు ఆనంద్ మహీంద్ర మీద కేసు నమోదు కాలేదు. ఈగల్ ఏం బీకనీకి తెలంగాణలో ఏర్పాటు చేశారని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ గద్ద ఇట్లాగే పట్టేస్తుంది. తెలంగాణలో ఏ విద్యార్థి ఏం చేస్తున్నాడని తెలుసుకోవాల్సిన బాధ్యత యాజమాన్యాల మీద ఉందని శుద్ధపూస మాటలు మాట్లాడినటువంటి Revanth Reddy గారు ఈరోజు ఆనంద్ మహీంద్రా యూనివర్సిటీలో డ్రగ్స్ కలకలం అని చెప్పేసి వార్తలు వస్తే నలుగురిని అరెస్ట్ చేసి నైజీరియా నుండి వీళ్ళకి డ్రగ్స్ వస్తుంది పోతుంది, వాళ్ళ బ్యాంకు లావాదేవీలు మేము చూసినామని చెప్పేసి ఇంత పెద్ద వార్త రాసిర్రు. ఈగల్ బృందాలు తనిఖీలు చేస్తున్నాయని చెప్పిర్రు. అదే ఈగల్ బృందాలు ఏర్పాటు చేసేటప్పుడు మీరు ఏం మాట్లాడారు? యాజమాన్యాల మీద చర్యలు తీసుకోవాలని మాట్లాడారు. ఆనంద్ మహీంద్రా మీద చర్యలు తీసుకోకుండా ఉండడం కోసం మీరు ఎంత తీసుకున్నారు? లేదంటే ఆనంద్ మహీంద్రా మీద చర్యలు తీసుకోవడానికి మీరు ఎందుకు భయపడుతున్నారు? ఆనంద్ మహీంద్రాతో మీరు కుమ్మక్కయ్యరా? ఆనంద్ మహీంద్రా అనే యూనివర్సిటీని ఎందుకు ఇప్పటివరకు మీరు బ్యాన్ చేయలేదు? ఆ ప్రైవేట్ యూనివర్సిటీకి మీరు ఇచ్చినటువంటి ఏదైతే పర్మిషన్ ఉందో ఆ పర్మిషన్ ఎందుకు రద్దు చేయలేదు? ఇదే ఆనంద్ యూనివర్సిటీకి సంబంధించిన చైర్మన్కు మీరు బాధ్యతలు అప్పగించిన స్కిల్ యూనివర్సిటీ నుండి ఎందుకు ఆయనను పక్కపెట్టలేదు?
Anand Mahindra యూనివర్సిటీలో ఈరోజు డ్రగ్స్ వచ్చినాయి అంటే రేపు పొద్దుగాల స్కిల్ యూనివర్సిటీలో కూడా వస్తాయి కదా. మరి ఎందుకు మైకుల ముందు శుద్ధపూస ముచ్చట్లు మాట్లాడి మీరేదో తెలంగాణను పొడిచి పాడేసినట్టు, మీ వల్ల తెలంగాణ ఏదో బాగుపడ్డట్టు, నిజంగానే తెలంగాణలో గంజాయి లేకుండా చేసినట్టు, గంజాయి రాకుండా చేస్తామన్నట్టు, గంజాయి మొలిసే మొత్తం 1,50,00,000 ఎకరాలలో ఎక్కడ గంజాయి మొక్క మొలిసినా మేము మొత్తం ఈగలు గద్దచ్చి పట్టుకుంటా అన్నారు కదా. ఈ గద్ద పట్టుకోవడానికి ఇన్ని రోజులు ఎందుకు పట్టింది? ఇక్కడ వార్తల్లో 50 మంది అని కనబడతా ఉన్నారు, కానీ అక్కడ ఉన్నటువంటి వందలాది మంది విద్యార్థులు డ్రగ్స్ సేవిస్తా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఎందుకు మహీంద్రా యూనివర్సిటీలోకి మీడియాను పోనీయట్లేదు? ఏమవుతుంది అంటే మీరు మాటల వరకే పరిమితం అవుతారు తప్ప చేతుల్లో శూన్యమా? ఇది ప్రజాపాలనేనా? ప్రజలు ప్రశ్నించే పాలనేనా? ప్రజలు అడిగే హక్కు ఉన్నటువంటి పాలనేనా? ఈరోజు తెలంగాణ యూనివర్సిటీలలోనే తెలంగాణలో ఉన్నటువంటి ప్రైవేట్ యూనివర్సిటీలో ఇంత డ్రగ్స్ దందా జరుగుతా అంటే ప్రైవేట్ యూనివర్సిటీలను ఎందుకు రద్దు చేయట్లేదు మీరు? దయచేసి మీకు చేతనైతే ఆనంద్ యూనివర్సిటీ చైర్మన్గా ఉన్నటువంటి ఆనంద్ మహీంద్రా యూనివర్సిటీ చైర్మన్గా ఉన్నటువంటి ఆనంద్ మహీంద్రా మీద కేసు నమోదు చేయండి. లేకపోతే తెలంగాణ ప్రజానీకానికి మీరు క్షమాపణ చెప్పండి, బహిరంగ క్షమాపణ. ఈగల్ అనే సంస్థను ఆ రోజు మీరు ఏర్పాటు చేసినప్పుడు శిల్పకళా వేదికలో నేను మాట్లాడినటువంటి మాటలు శుద్ధ అబద్ధాలు, నాకు చేతగాని మాటలు మాట్లాడినా నేను చేతగాని దద్దమ్మని, దయచేసి నన్ను క్షమించండి అని చెప్పేసి తెలంగాణ ప్రజానీకాన్ని మీరు వేడుకోండి. అంతే తప్ప ఈరోజు మీరు చెప్పిన మాటలేమో యాజమాన్యాల మీద కేసులు నమోదు చేయని చెప్తారు. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఒక్క యాజమాన్యం మీద కూడా కేసు నమోదు చేయరు. ఎందుకు అంటే ఈ రకమైనటువంటి కేసులు అయినప్పుడు ఆ కేసులు అడ్డం పెట్టుకొని ఆ యాజమాన్యాలను దగ్గర కూర్చోబెట్టుకొని వాళ్ళకు మీరు స్కిల్ యూనివర్సిటీలు ఇస్తారు, మరి వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి ఎందుకు ఇట్లా జరిగిందని చెప్పేసి అడిగేటువంటి ప్రయత్నం ఎందుకు చేయరు? ఎన్నిసార్లు కలవలే మీరు? ఈయన ఆనంద్ మహీంద్ర ఎన్నిసార్లు కలుసుకోలేదండి? మరి దీని మీద ఎందుకు కలవలేదు? ఈ రోజు వరకు ఎందుకు చర్యలు తీసుకోలేదు? యూనివర్సిటీలోకి డ్రగ్స్ వచ్చింది అని చెప్పేసి క్లియర్గా కనబడతా ఉన్నాడు. నువ్వు చెప్పినటువంటి మాటల ప్రకారమే యజమాన్యాల మీద కేసులు పెట్టాలి కదా, యజమాని మీద ఎందుకు కేసు పెట్టలేదు? ఈ యజమానికి బానిసగా మారిందా తెలంగాణ ప్రభుత్వం? ఈ యజమానికి భయపడుతుందా తెలంగాణ పోలీసు యంత్రాంగం? ఈ ఈగల్ గద్ద అనేది ఆడున్నటువంటి విద్యార్థుల్ని పట్టుకోవడం తప్ప ఆ పెద్ద ఉన్నటువంటి ఆ వ్యక్తిని పట్టుకోదా? చేత కాదా? ఈ ఈగలు కూడా మళ్ళా పేదలని లేదంటే పేద విద్యార్థుల్ని వీళ్ళని బలి తీసుకోవడం తప్ప ఈరోజు ఆ నలుగురు అరెస్ట్ అయినటువంటి విద్యార్థుల్లో కూడా పేదోడు ఉంటే అరెస్ట్ చేసిరు, కానీ మీరు బలిసిన వాళ్ళని ఎవరైనా అరెస్ట్ చేసిరా? అంత పెద్ద యూనివర్సిటీలో ఎవరు అరెస్ట్ అయ్యారు? ఎంతమందికి 50 మందికి పైగా డ్రగ్స్ తీసుకున్నట్టు తెలిస్తే నలుగురిని అరెస్ట్ చేసి మిగతా 46 మందిని విడిచిపెట్టారంటే వాళ్ళందరూ మీ మీద పెత్తనం చేసేవాళ్ళ, లేదంటే మీరు వాళ్ళకి భయపడతారా? ఎందుకు బయట పెడతలేరు అనే విషయాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఆనంద్ మహీంద్రా యూనివర్సిటీకి వెంటనే ఆ ప్రైవేటు యూనివర్సిటీగా ఇచ్చినటువంటి మీరు ఆ పర్మిషన్లను రద్దు చేయాలి. దానితో పాటు ఆనంద్ మహీంద్రా మీద కూడా కేసు నమోదు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే తెలంగాణ ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. చూస్తూనే ఉండండి N9 media. Thank you.